అందరికీ నమస్కారం. దేశంలోనే ఆంధ్రప్రదేశ్ను అన్నపూర్ణగా చెప్పుకుంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్ను అన్నపూర్ణగా చెప్పటమే కాదు, ఆంధ్ర ప్రజల్లో ప్రత్యేకత ఉంది ఏంటంటే, ఎవరైనా ఆకలితో వెళితే అవసరమైతే వాళ్ళు తినటం మానేసైనా ఎదుటి వ్యక్తి ఆకలి తీరుస్తారు. వచ్చిన వ్యక్తి పగవాడైనా సరే చెయ్యి జాయిస్తే ఆపన్నహస్తం ఇచ్చేటువంటి సంస్కృతి ఉన్నటువంటి రాష్ట్రం మనది. అలాంటి రాష్ట్రంలో ఎంతోమంది పేదలు ఉన్నారు. ఈరోజు సాధారణంగా ఏ మనిషికైనా కూడు గూడు గుడ్డ కావాలనేది నాడు ఎన్టీ రామారావు గారు చెప్పినటువంటి సిద్ధాంతం. సరే, ఈరోజు లగ్జరీ లైఫ్ వచ్చినా కానీ అంతిమంగా ఎవరికి కావాల్సిందైనా అదే. అయితే లగ్జరీలు కోరుకుంటున్నాడు, లగ్జరీ భోజనాన్ని కోరుకుంటున్నాడు, ఆ లగ్జరీ డ్రెస్సింగ్ స్టైల్ కోరుకుంటున్నాడు. సరే, మొత్తానికి ఉన్న రోజులు మారే కొంది లగ్జరీ అయితే మారింది, కానీ అంతిమంగా అవసరాలు అయితే అవే, అందులో ఎటువంటి మార్పు రాలా. కానీ ఈరోజు ఒక వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్, ఒక వైసీపీ ఎమ్మెల్యే, అత్యంత ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే అనుకుంటా, వైసీపీ ఎమ్మెల్యే అత్యంత నీచంగా దారుణంగా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఏంటంటే, గతంలో మనకు తెలుసు అన్నా క్యాంటీన్ అనగానే పేదవాడికి 5 రూపాయలతోనే కడుపు నింపే ఒక అద్భుత ఘట్టం అది. ఎంతోమంది గతంలో గత ప్రభుత్వ హయాంలో, అంటే తెలుగుదేశం పార్టీ 14 నుంచి 19 వరకు ఉన్న సమయంలో అన్నా క్యాంటీన్ల ద్వారా ఎంతో కోట్ల మంది ఆకలిని తీర్చింది. 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందించి వాళ్ళ ఆకలి తీర్చింది. అన్నపూర్ణగా ఆంధ్రప్రదేశ్ పేరొందింది అంటే అలాంటి సేవలు చేపట్టి ఒక రకంగా ఇలాంటివన్నీ కూడా నిలబడి ఉన్నాయి ఈ రోజుకి. సరే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ మూసేశాడు. సరే, మూసేస్తే మూసేసేది, రాజకీయ కక్ష, దాన్ని కాసేపు పక్కన పెడదాం. కానీ ఈరోజు నీచంగా వైసీపీ ఎమ్మెల్యే ఒక మాట మాట్లాడాడు. అన్నా క్యాంటీన్లో భోజనం చేసిన వాళ్ళని గురించి ఒక నీచంగా ఒక మాట మాట్లాడాడు. అదేంటో ఒకసారి మీరు కూడా వినండి.
భిక్షగాళ్లకు వేస్తున్నట్టుగా 5 రూపాయలు భోజనం పెట్టడం ఏదో గొప్ప కార్యక్రమంగా గవర్నర్ గారి ప్రసంగంలో దాన్ని కూడా ప్రస్తావించడం అనేది నిజంగా వారి యొక్క రాజకీయానికి పరాకాష్ఠగా మనం చూడాలి.
సో అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం పెట్టడం అంట భిక్షగాళ్ళు అంట. అన్నా క్యాంటీన్లో భోజనం చేసేవాళ్ళు ఈయన దృష్టిలో భిక్షగాళ్ళు, అంటే పేదలు కడుపు నింపుకునేవాళ్ళు ఈయన దృష్టిలో భిక్షగాళ్ళు. పెత్తందారి మనస్తత్వం ఉన్నవాళ్ళ మాటలు అలాగే ఉంటాయి. అన్నా క్యాంటీన్లో భోజనం చేసేవాడు భిక్షగాడా అంటే ఆకలితో ఉన్నవాడి కడుపు నింపితే భిక్షగాళ్ళ కడుపు నింపినట్ట. ఇప్పుడు పేదలు అన్నా క్యాంటీన్లో భోజనం చేయకూడదా? నువ్వంటే పెత్తందారువు కాబట్టి పంచభక్ష పరమాన్నాలు నీకు వస్తాయి. మీ అధినేత పెత్తందారుడు కాబట్టి పంచభక్ష పరమాన్నాలు ఆయనకి వస్తాయి. కానీ పేదలకు రావు కదా. కనీసం పేదలకు పని కూడా కనిపించలేని దౌర్భాగ్య పరిస్థితి మీ ప్రభుత్వంలో వచ్చింది. మీరు గుర్తుందో లేదో, జగన్మోహన్ రెడ్డి ఇసుకను బ్లాక్ చేసిన సమయంలో కొంతమంది భవన నిర్మాణ కార్మికులు మాట్లాడారు. ఏమనంటే, వాస్తవానికి మాకు ఈరోజు పని లేకపోయినా పర్వాలేదు, అన్నా క్యాంటీన్ లేకపోవడం మాత్రం మాకు చాలా అతిపెద్ద దెబ్బ మాకు. ఎందుకంటే పని లేకపోతే 5 రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్లో భోంచేసి తృప్తిగా ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఈరోజు మేము బయట భోంచేయాలంటే 100 రూపాయలు పెట్టాలి.
ఆ 100 రూపాయల పని కూడా ఇక్కడ దొరకట్లా. మేము కడుపు నింపుకోవడానికి కావాల్సిన 100 రూపాయల పని కూడా మాకు ఇక్కడ దొరకట్లా. అన్నా క్యాంటీన్ ఉంటే ఆ బాధ ఉండేది కాదు మాకు, పని లేకపోయినా కడుపు నింపుకునేవాళ్ళం ఎట్టోకట్ట అని కొంతమంది భవన నిర్మాణ కార్మికులు కళ్ళంట నీళ్లు పెట్టుకున్నారు. అంటే వాళ్ళంతా కూడా వీళ్ళ దృష్టిలో భిక్షగాళ్ళు. కష్టపడి పనిచేసి ఉన్న రూపాయిని పొదుపు చేసుకోవడానికి అన్నా క్యాంటీన్లో 5 రూపాయలతో భోజనం చేస్తే వాళ్ళ దృష్టిలో భిక్షగాళ్ళు. ఈ పెత్తందారి పోకడలు బహుశా ఇది జగన్మోహన్ రెడ్డి ఎక్కడో అనుంటాడు, దాన్ని ఈయన మీడియా ముందన్నాడు. గవర్నర్ సమావేశంలో మాట్లాడటం అంటే గవర్నర్ ప్రసంగంలో మాట్లాడటం తప్పైపోయిందంట. గవర్నర్ ప్రసంగంలో మీరు అబద్ధాలు మాట్లాడించవచ్చు, కానీ త్వరలో ప్రారంభించబోయే అన్నా క్యాంటీన్ గురించి గవర్నర్ మాట్లాడకూడదా? గతంలో మీరు 3 రాజధానులు అన్నారు, అయ్యన్నారు, ఈ అన్నారు, చేశారా? జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నారు, ఇవన్నీ గవర్నర్తో మాట్లాడించారు కదా మీరు, ఒకటైనా చేశారా? ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్ ప్రారంభమవుతున్నాయి కాబట్టి దాన్ని గవర్నర్ ప్రసంగంలో పెట్టారు, అది తప్పే ఉంది. పేదలతో కలిసి నువ్వు కూడా భోజనం చేసి 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన నువ్వు ఈరోజు వాళ్ళ భిక్షగాళ్ళతో పోలుస్తావా? అంటే నీ దృష్టిలో పేదలు భిక్షగాళ్ళ, లేని వాళ్ళు భిక్షగాళ్ళ? ఇటు పేదల్ని అవమానించావు, అటు భిక్షగాళ్ళని అవమానించావు. భిక్షగాళ్ళు కూడా ఆత్మగౌరవం చంపుకుని పనిచేయట్లే, వాళ్ళు ఆత్మవిశ్వాసంతోనే వాళ్ళ వృత్తిని వాళ్ళు చేసుకుంటున్నారు. మీలా దోచుకు తినట్లేదే, వాళ్ళేం సిగ్గుపట్టలేదు, వాళ్ళేం దొంగతనాలు చేయట్లేదు, వాళ్ళేం హత్యలు చేయట్లేదే, మీలాగా దోచుకుని తినట్లేదు. ఇటు భిక్షగాళ్ళను అవమానించి అటు పేదలను అవమానించి, ఇది జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల తీరు. మరి ప్రజలు మొన్న ఎలాంటి వ్యక్తిని ఎలా గెలిపించారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే ఒక నియంత పోకడ. జగన్మోహన్ రెడ్డి పెత్తందారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఊరికొక ప్యాలెస్ కట్టుకున్నాడు ఆయన, రుషికొండ మీద 500 కోట్లతో ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. బెంగళూరులో ప్యాలెస్లోనేమో మనకు నెల రోజులు బెంగళూరు ప్యాలెస్లో ఉండొచ్చాడు. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి ధర్నా పేరుతో నాటకాలు ఆడుతున్నాడు అనుకుంటే అది వేరే విషయం. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే అన్నా క్యాంటీన్లో భోంచేసిన వాళ్ళని భిక్షగాళ్ళతో పోల్చి అవమానించాడో, పెత్తందారి పోకడలను ప్రదర్శించారో ఆ వ్యక్తి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే. అదేదో ఏదో అన్నాడు ఒకసారి స్టార్టింగ్లో ఏనండి ఒకసారి,
భిక్షగాళ్లకు వేస్తున్నట్టుగా 5 రూపాయలు భోజనం పెట్టడం ఏదో గొప్ప కార్యక్రమంగా గవర్నర్ గారి ప్రసంగంలో
5 రూపాయలు భోజనం పెట్టడం గొప్ప కార్యక్రమమా? మరి నువ్వు పెట్టు, నువ్వు గత 5 ఏళ్లలో నువ్వెందుకు పెట్టలా? నువ్వు గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం రాజన్న క్యాంటీన్లు ప్రారంభిస్తానని ఎందుకు ప్రారంభించలా? ఎందుకంటే పేదవాడు 5 రూపాయలు కడుపు నింపుకోకూడదు, 5 రూపాయలు కడుపు నింపుకుంటాడు మన మాట ఏంటో, అదే కదా మీ ఉద్దేశం. మరి ఏదో 5 రూపాయలకే భోజనం పెడితే పెద్ద కార్యక్రమంలాగా మరి నువ్వు పెట్టు, నువ్వు ఎమ్మెల్యే కదా, నీ నియోజకవర్గం మొత్తం మీద నువ్వు అన్నా క్యాంటీన్లు బదులు పోని రాజన్న క్యాంటీన్ అనే పెట్టు, లేదా జగన్ అన్న క్యాంటీన్ అనే పెట్టు, లేదా నీ పేరు మీద పెట్టుకో చంద్రశేఖర్ క్యాంటీన్ అని పెట్టు, భోజనం పెట్టు నీ నియోజకవర్గ ప్రజలకు నువ్వు.
5 రూపాయలు పేదవాడికి, కానీ భోజనం 5 రూపాయలకి రావట్లేదు కదా, దానికి ప్రభుత్వం భరిస్తుంది కదా. ప్లేట్కి 40 రూపాయలు 50 రూపాయలు అయితే ప్రభుత్వం కదా భరించేది. ఇలాంటి నియంతృత్వ పోకడలు, పెత్తందారి పోకడలు ఉన్న వాళ్ళు ఈరోజు మన మధ్య ఉన్నారు అంటే చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు. నువ్వు గతంలో పేదవాళ్ళని వెళ్ళి ఓట్లు అడిగావుగా, అంటే వాళ్ళందరూ భిక్షగాళ్ళతో సమానమా? అసలు భిక్షగాడివి నువ్వు, ఓట్లు అడుక్కున్న భిక్షగాడివి నువ్వు. వాళ్ళేమి నీ దగ్గర చేయి చేసి అడుక్కోలేదే. కాబట్టి ఈరోజు ఏదైతే వైసీపీ ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు ఉన్నాయో పూర్తిగా ఖండించదగినవి. మరి జగన్మోహన్ రెడ్డి కూడా దీన్ని ఖండించలేదు, నోరు మెదపలేదంటే ఆయన కూడా పెత్తందారుడని ఎందుకన్నానంటే ఆయన ఇంటి చుట్టూ ఉన్న పేదలు ఇల్లు ఖాళీ చేయించాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే మొదట 6 నెలల్లో చేసిన పని ఏంటో తెలిసే పరిపాలన కాదు, ఆయన ఇంటి చుట్టూ ఉన్న పేదలందరినీ ఖాళీ చేయించి దూరంగా పంపేసాడు. ఏంటంటే సెక్యూరిటీ రీజన్ అంట. అంటే పేదవాళ్ళ వాసన కూడా ఆయనకు పడకూడదు, పేదవాళ్ళ నీడ కూడా ఆయనకి తాకకూడదు, పేదవాడు అనేవాడు ఆయన కాంపౌండ్ చుట్టుపక్కల ఎక్కడా ఉండకూడదు. పెత్తందారుడు కాబట్టి తన ఇంటి చుట్టూ రోడ్లన్నీ బ్లాక్ చేసి ఎవరిని తిరగకుండా అడ్డుకున్నాడు. అలాంటి నియంతృత్వ పెత్తందారి పోకడలు ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు పేదలను భిక్షగాళ్లతో పోల్చి అవమానించటం ఇంతకంటే దారుణం, ఇంతకంటే దరిద్రం ఉంటుందా? ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలా? అన్నా క్యాంటీన్లో భోజనం చేసే వాళ్ళని భిక్షగాళ్లతో పోల్చడంతో పాటు వారి ఆత్మగౌరవం దెబ్బతినేలాగా మాట్లాడినటువంటి వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలి.